సంతోషించాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి సంతోషించాలి. మన సొంత అభిప్రాయాలు ఇందులో పొందుపరచకూడదు, చేర్చకూడదు, అందులో సంతోషించకూడదు. అల్లరితో కూడినటువంటి ఆటపాటల్లో ఎట్టి పరిస్థితుల్లో సంతోషించడానికి దేవుడు మనకు అవకాశం ఇవ్వలేదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 104వ కీర్తన 31వ చరణాన్ని చూద్దాం. యెహోవా మహిమ నిత్యముండును గాక, యెహోవా మహిమ నిత్యముండును గాక, యెహోవా తన క్రియలను చూచి ఆనందించును గాక, యెహోవా తన క్రియలను చూచి ఆనందించును గాక, యెహోవా మహిమ నిత్యముండును గాక. నిత్యము ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 105వ చరణం, 105వ కీర్తన 3వ చరణాన్ని చూద్దాం. 105వ కీర్తన 3వ చరణం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక, హృదయమందు సంతోషించుదురుగాక. అవును ప్రియులారా, హృదయమందు సంతోషించడము చాలా గొప్ప విషయం అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 48వ కీర్తన 11వ చరణాన్ని మనము చూద్దాం ప్రియులారా. 48:11, 48:11. నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతము సంతోషించునుగాక. న్యాయ విధులను బట్టి సీయోను పర్వతము సంతోషించునుగాక. 119వ కీర్తన 162వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. 119వ కీర్తన 162వ చరణాన్ని. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. ఇది కొంచెము 161 నుంచి చదువుదాం. అధికారులు నిర్నిమితముగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము, నీ ధర్మము నాకు ప్రీతికరము, నీ ధర్మము నాకు ప్రీతికరము. మరి దేవుని ధనం దొరికినట్టుగా నేను సంతోషిస్తానని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఒకటో చరణాన్ని చూద్దాం. 119:1. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకొని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపము చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. దేవుని ధర్మశాస్త్రాన్ని వెతకడంలో, దేవుని వాక్యం వెతకడంలో సంతోషించినటువంటి సందర్భాలు ఈ లేఖనంలో మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగునే సామెతలు 5వ అధ్యాయము, సామెతలు 5:18 వచనాన్ని చూద్దాం ప్రియులారా. 5:18, 5వ అధ్యాయము 18వ వచనం. నీ ఊట దీవెన నొందును, నీ యవన కాలపు భార్య యందు సంతోషింపుము. నీ ఊట దీవెన నొందును, నీ యవన కాలపు భార్య యందు సంతోషించుము. అవును ప్రియులారా, నీ ఊట దీవెన నొందును, నీ యవన కాలమందు నీ భార్య దగ్గర సంతోషించుము. మరి భార్య యందు సంతోషించమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఎవరు సైగ చేస్తే వారి దగ్గరికి పోయి సంతోషించమని చెప్పి దేవుని వాక్యం తెలియపరచడం లేదు. ఎవరు కన్ను కొడితే వారి దగ్గర, ఎవరు సైగ చేస్తే వారి దగ్గర పాపం చేయడానికి అది సంతోషం అని నీకు అనిపించవచ్చు, నాకు అనిపించవచ్చు, కానీ దేవునికి అది పాపముగా అనిపిస్తుంది. వివాహం చేసుకున్న తర్వాత వివాహం చేసుకున్నటువంటి భార్య దగ్గరనే నువ్వు సంతోషించాలి యవన కాలమందు. మరొకరితో మరొకరితో నువ్వు సంతోషించడానికి వీలు లేదు. నీ జీవితంలోకి ఎలాంటి భార్య వచ్చినా నీవు సంతోషించాలి. నీ జీవితంలో ఎలాంటి భర్త వచ్చినా నీవు సంతోషించాలి. భర్త ఎందే సంతోషించాలి, భార్య ఎందే సంతోషించాలి. మేలుకైనా కీడుకైనా లేమికైనా కలిమికైనా యాది అందును ఆరోగ్యమందును నిన్ను పోషించి నిన్ను సంరక్షించి నా పెళ్లి భర్తనుగా నా పెళ్లి భార్యనుగా నేను చేసుకొనుచున్నానని చెప్పి 10 నలుగురిలో మనం ఎప్పుడైతే దేవుని ఎదుట ప్రజల ఎదుట ప్రమాణం చేసి వివాహాలు చేసుకున్నామో, వివాహాలు చేసుకున్నటువంటి మనం అందరం ఏం చేయాలి?
పరిశుద్ధ వివాహం చేసుకున్న వారమందరూ మనం ఏం చేయాలి? భార్య యందు భర్త, భర్త యందు భార్య యవన కాలమందు సంతోషించాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. పరస్త్రీతో వ్యామోహంలో పడవద్దు అని చెప్పి, నీ మోహపు చూపు చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచరింపబడును. కాబట్టి ప్రియులారా, భార్య కన్నా ఇతరులు ఎంతో అందంగా కనిపించవచ్చు, కానీ అది దేవుడు వారికి ఇచ్చిన అందము. ఆ అందం ద్వారా వారి భార్యలు వారి భర్తలను సంతోషించులాగన, వారి భర్తలు వారి భార్యలను సంతోషించులాగన. అంతేకాని నీవు సంతోషించడానికి ఆమె అందం గురించి పొగడాల్సినటువంటి పని లేదు. భార్య యందు సంతోషించమంటుంది దేవుని వాక్యము. భార్య యందే సంతోషించాలి. ఆ కుండలో నీళ్ళే తాగాలి. వేరే వాళ్ళ కుండలో నీళ్లు తాగడానికి దేవుడు మనకు అధికారము ఇవ్వలేదు. మన సొంత జ్ఞానం చేత అనేక సార్లు పాపంలో పడిపోయేటటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అనేక మార్లు ఆయన తప్పిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనమే మరి పాపంలో పడిపోతూ ఉంటాం. మనకు మనమే. దావీదు గారు పడిపోయారు. ఊరియా భార్య బత్షెబ గురించి పాపంలో పడిపోయాడు. ఆ మేడ మీదకి ఎక్కాడు. స్నానం చేస్తున్నటువంటి ఆమెను చూశాడు. మరి పాపంలో పడిపోయాడు. కాబట్టి ప్రియులారా, అంతేకాకుండా ఊరియాను కూడా చంపివేశాడు. యుద్ధంలో ముందు పెట్టి ఆ చీటి రాసి పంపించేసి. ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేస్తున్నామంటే, భార్య యందు సంతోషించమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశం కూడా ఏమిటంటే, సంతోషించు సమయముల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగున్నే ప్రియులారా, 24వ అధ్యాయము సామెతలు 17వ వచనాన్ని చూద్దాం. 24:17, 24:17. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్టిల్లునప్పుడు నీవు మనసున నుల్లసింపకుము. మన శత్రువులు పడినప్పుడు సంతోషపడొద్దని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నీవు ఉల్లసింపకు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుని వాక్యం ఏదైతే చెప్తే దాన్ని మనము ఆలోచించాలి. నీ శత్రువును ప్రేమించమని చెప్పి సెలవివ్వబడింది. నిన్ను వలనే పొరుగువారిని ప్రేమించమని సెలవివ్వబడింది.
భారతదేశంలో మనమందరం కూడా ప్రతిజ్ఞ కూడా చేస్తాం, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు. అవును ప్రియులారా, అందరి క్షేమం కొరకు మనం ఆలోచన చేయాలి. ఈ భూమి మీద శత్రువు మిత్రువు అందరూ ఉండాల్సిందే కదా, అందరు ఉంటేనే కదా కళ. మన శత్రువు బాధలో ఉంటే మనం సంతోషించొద్దు అని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తుంది. సంతోషించే సమయాలు ఉన్నాయి. ఐగుప్తు నుంచి విడుదల కలిగినప్పుడు సంతోషించారు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు సంతోషించారు, గర్భఫలం ఇచ్చినప్పుడు సంతోషించారు, యెహోవా యందు సంతోషించారు, మరి దేవుని సన్నిధిలో కుటుంబం ఉండి భోజనం చేసి సంతోషించారు. మరి అనేకమైనటువంటి సందర్భంలో దేవుని వాక్యంలో సంతోషించు సమయాలను మనం చూశాం. ఇక్కడ మాత్రము సంతోషించని సందర్భము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. నిజమే ప్రియులారా, శత్రువులు బాధలో ఉంటే ఒక నవ్వు నవ్వేసే అలవాటు మన మానవులకు మనకుంది. మన హృదయాన్ని గ్రహించినటువంటి దేవుడు అందుకొరకే ఈ మాటల్ని రాసి ఉంచి ఉన్నాడు. నవ్వుతాం, పకపక నవ్వకపోయినా కనీసం మన లోపల అంతర్గతంగా ఉల్లసిస్తే నవ్వే ఆలోచన ఉంటుంది. కొంతమంది చిటుక్కున నవ్వి మట్టుగా ఎత్తూ ఉంటారు. మరి నన్ను ఇలా అన్నాడు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఆయన ఇలా కలిగిందని కూడా చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నా ఉసురు తలిగింది అని చెప్పేవాళ్ళు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎక్కడ సంతోషించాలనో ఆ విషయాలను చెప్పాడు దేవుడు. ఎక్కడ సంతోషించకూడదో అక్కడ సంతోషించొద్దు అని చెప్పి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. యెషయా 29వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దాం. యెషయా 29:19, 29:19. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. ఇశ్రాయేలు యొక్క బీదలు యెహోవా మళ్ళీ చదువుకుందాం. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషులలో బీదలను ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదను. అవును ప్రియులారా, ఆనందించెదరు, ఆనందించాలి.
ఫిలిప్పీ పత్రికలో 4:4 చెప్పబడింది, మరలా చెప్పుదును ఆనందించుడు, మరలా చెప్పుదును ఆనందించమని చెప్పి, దేవుని యందు ఆనందించమని, దేవుడు చేసిన మేళ్లను బట్టి ఆనందించమని, దేవుడు చూపిన కృపను బట్టి ఆనందించమని, సంతోషించమని. అంతేగాని శత్రువుకు బాధ కలిగినప్పుడు సంతోషించమని చెప్పడము దేవుని వాక్యము ఎప్పుడు చెప్పలేదు ప్రియ, చెప్పదు. అలా యెషయా 62 62 62 అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యవనుడు కన్యకను వరించి పెళ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెళ్లి చేసుకునేదరు. పెళ్లి కుమారుడు పెళ్లి కూతుర్ని చూసి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గురించి సంతోషించును. ఇక్కడ మనం చూసినప్పుడు పెళ్లి ఛాయారూపకం గురించి యిర్మీయా 3వ అధ్యాయము 14 వచనంలో రాయబడ్డది. అలాగనే కన్యకల గురించి మత్తయి సువార్త 1:22లో చెప్పబడి ఉన్నది. అలాగనే సంఘమును గురించి, పెళ్లి కుమార్తె గురించి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం గురించి 2వ వచనం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. వధువు సంఘముగా సిద్ధపడేటటువంటి వారిగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అయితే చివరిగా మనం నేర్చుకోవాల్సినటువంటి మూలపాఠం ఏమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనము ఆయన రాజ్యమును ఆయన నీతిని మనము మొదట వెతికే వారిగా మనం ఉండాలి. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతికి సంతోషించాలి ప్రియులారా. ఆయన రాజ్యం అనగా సంఘంలో చేర్చబడినటువంటి వారు, బాప్తిసం పొందినటువంటి వాళ్ళం. పేతురు గారు 3000 మందికి ఒకేసారి అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో మరి బాప్తిసం పొందినటువంటి వారందరూ 3000 మంది సంఘంలో చేర్చబడి ఆయన రాజ్యంలో చేర్చబడి ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి దేవుని యందు మనం సంతోషించేవారిగా మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన క్రియలు, మన నడవడిక, మన ప్రవర్తన, మన భక్తి, మన విధేయత, లోబడే విధానము అన్నీ కలగలిపి దేవుని యందు నమ్మకం కలిగి ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకడము, అందులో సంతోషించడము మనందరి బాధ్యత అయి ఉన్నది, మనందరి కర్తవ్యమై ఉంటూ ఉన్నది. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు. సంతోషించు సమయాల గురించి మాకు మీరు చాలా వివరంగా మాకు క్లుప్తంగా జ్ఞాపకం చేసి ఉంటున్నారు. ఇదిగోనైనా మా జీవితంలో యవన కాలమందు భార్యతో సంతోషించే భాగ్యాన్ని, అలాగనే శత్రువులు బాధపడినప్పుడు, తొట్టిల్లినప్పుడు మా నోటి నవ్వు రాకుండగా, మా హృదయంలో ఉల్లసింపకుండగా, మా హృదయాన్ని, మా ధ్యానాన్ని మీ వైపు, మీ మాటల వైపు దృష్టి పెట్టి నాయన ప్రేమతో నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవుని సన్నిధిలో మేమందరము చేరి ఆనందించి సంతోషించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి కాలమందు వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించమని, వారిని వారి కుటుంబాలను మీరు దీవించమని, మీ అందు సంతోషించే భాగ్యాన్ని మాకందరికీ ప్రపంచమంతటికి మీరు సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.